అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome back to Manam T V. నేను మీ పవన్ బెజవాడ. నాతో సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు ఉన్నారు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కొనసాగుతున్నటువంటి భీకర యుద్ధానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తీసుకుందాం. ప్రెసెంట్ గా ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. ఇజ్రాయెల్ యొక్క మొస్సాద్ టీం పైన ఇరాన్ విరుచుకుపడింది. మొస్సాద్ నిర్వహించేటువంటి డ్రోన్ వ్యవస్థ పైనే ఇరాన్ దాడి చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి భవనాన్ని కుప్పకూల్చడం జరిగింది ఇరాన్. దీనికి ప్రతీకార చర్యగా ఇరాన్ పై విరుచుకుపడుతోంది ఇజ్రాయెల్. కొంత ప్రాణ నష్టం కూడా జరిగినట్టు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఆస్తి నష్టం చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. మొస్సాద్ మనకు తెలిసిందే, భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్ కు ఇజ్రాయెల్ సపోర్ట్ చేసినప్పుడు భారత్ కు మొస్సాద్ టీమ్స్ రాబోతున్నాయి, మొస్సాద్ సహకరించబోతోంది. ఇజ్రాయెల్ యొక్క ఈ సీక్రెట్ టీమ్ ఏదైతే ఉంటుందో మొస్సాద్ అనే సంస్థ, అది భారత్కు రాబోతున్నట్టు మనం అనేక వార్తలు విన్నాం. మనం టీవీలో కూడా దానికి సంబంధించి స్పెషల్ వీడియోస్ కూడా మనం చేయడం జరిగింది. ఇప్పుడు ఆ మొస్సాద్కు సంబంధించినటువంటి ఒక డ్రోన్ వ్యవస్థ పైనే ఇరాన్ దాడి చేయడం జరిగింది, దాన్ని కుప్పకూల్చడం జరిగింది. దీనిపైన ఇజ్రాయెల్ ఇంకా స్పందించలేదు, కానీ ప్రతీకార దాడులు మాత్రం కొనసాగిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఎస్ కార్తిక్ అన్న, మొస్సాద్ టీంకి సంబంధించినటువంటి డ్రోన్ వ్యవస్థ పైనే ఇరాన్ దాడి చేసింది.
ఎస్
మనం చూసాం, ఇరా ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఆ ఇరాన్ యొక్క ఇబ్రహీం రైజిన్ అతన్ని అంతం చేసిన తర్వాత మాత్రమే ఈ యుద్ధం ముగుస్తుందని ఆయన ఒక ప్రకటన చేసిన నేపథ్యంలో ఇప్పుడు మొసాద్ టీం పైన ఇరాన్ విరుచుకుపడింది. ఎలా చూడాలన్న దీన్ని, ఏ విధంగా పోతుంది? ఈ మధ్య పాశ్చాత్య దేశం అక్కడ యుద్ధ వాతావరణం కనిపిస్తుంది. ఇది మూడవ ప్రపంచ యుద్ధంగా మారబోతుందా అంటానికి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఎలా చూడాలి?
ఎస్ వాస్తవానికి ఏంటంటే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సాగుతున్న యుద్ధం భీకరమైనటువంటి పరిస్థితిలో ఉంది.
అవును.
ఇప్పుడు నువ్వు చెప్తున్నటువంటి బ్రేకింగ్ ఏదైతే ఉందో, మొసాద్ అనేది అతిపెద్ద గూఢచార వ్యవస్థ, ఇజ్రాయెల్కున్న చాలా బలం అది యాక్చువల్గా. ఆ గూఢచార వ్యవస్థ టీం దగ్గరికి వెళ్ళి, సీక్రెట్ టీం దగ్గరికి వచ్చి వాళ్ళ డ్రోన్ల వ్యవస్థ మీదే దాడి చేయటం అనేటువంటిది ఇరాన్ సాధించినటువంటి ఒక ఒక బిగ్, వాళ్ళు తీసు బిగ్ ఘనతే వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే. ఇరాను ఇది ఇజ్రాయెల్ ముందు నిలవగలిగిద్దని ఎవరు అనుకోరు జనరల్గా.
అంటే ఈ యుద్ధంలో ఒక మెట్టు పైకెక్కారు అనుకోవచ్చు వాళ్ళు, అంటే వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఈ స్టెప్లో చూసినప్పుడు ఏ స్టెప్కి ఆ స్టెప్గా చూడాలి యుద్ధం అనేటువంటిది.
అది అది అవును అవును అవును.
మరి దీనికి ప్రతిగా ఇజ్రాయెల్ ఎలాంటి దాడి చేస్తారనేది కూడా చూడాలి. ఒక పక్క ఇరాన్ చాలా నిజానికి పెద్ద ఎత్తున నష్టపోతూ ఉంది, ఇరాన్ అస్తిత్వ పోరాటం చేస్తూ ఉంది. అంటే ఇరాన్ ప్రెసిడెంట్ని అంతమొందిస్తాను అని చెప్పేసి ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ ప్రకటించిన తర్వాత ప్రకటించిన తర్వాత ఇప్పుడు ఇరాన్ ఇక చావు బతుకుల పోరాటంలోకి వెళ్ళిపోయింది.
ఓకే.
ఇప్పుడు చావా రేవా అంటే నా దేశం మిగలదు, నా దేశ ప్రెసిడెంట్ మిగలడు, నా దేశం అనేది కనపడకుండా వెళ్ళిపోతుంది, నా చే నా దేశం ఇజ్రాయెల్ చేతిలోకి వెళ్ళిపోతుంది అనుకున్న పరిస్థితిలో ఒక తెగింపు తె- తెగింపుకెళ్ళిన పోరాటం, తెగింపుకెళ్ళినటువంటి పోరాటం ఏ- ఇరాన్ వైపు నుంచి జరుగుతూ ఉంది.
ఓకే
ఇజ్రాయెల్ ఏంది, వాళ్ళు అణ్వాయుధాలు తయారు చేస్తున్నారు, వాళ్ళు టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నారు, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ నడుస్తూ ఉన్నాయి, అణ్వాయుధాలు నడుస్తున్నాయి. నా చుట్టూ నా సరిహద్దుల్లో కనుక అణ్వాయుధాలు కనుక వస్తే రేపు నాకు ప్రమాదం. నాకు మంచికి చెడుకి విచక్షణ ఉంది, అణ్వాయుధాలు ఎలా వాడాలి.
ఓకే.
కానీ ఆ టెర్రరిస్టు చేతిలోకి అణ్వాయుధాలు పోతే వాళ్ళకి మంచికి చెడుకి విచక్షణ తర్వాత తీసుకొచ్చి నా మీద వేస్తారు. కాబట్టి నాకు తప్పదు యుద్ధం అని ఇజ్రాయెల్ చెప్తుంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే పవన్, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకు ఉంటుంది జియో పాలిటిక్స్లో. ఏ దేశం వైపు నుంచి ఆ దేశం చూస్తుంది, దీని దేన్ని కాదనలేని పరిస్థితి, ఎవరి వైపుని కాదనలేని పరిస్థితి. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం చూడు, ఉక్రెయిన్ అంటది నా రక్షణ కోసం నేను నాటోలో చేరతానంటది.
ఓకే.
నీ నీ రక్షణ కోసం నువ్వు నాటోలో చేరి నా సరిహద్దులో తీసుకొచ్చి నా శత్రువుని పెడతానని నేను ఒప్పుకున్నాను రష్యా అంటది.
అవును.
అంటే ఇక్కడ ఎవరు పాయింట్ ఆఫ్ వ్యూ, మరి ఉక్రెయిన్ నాటోలో చేరటం వాళ్ళ సొంత దేశం, వాళ్ళ అధికారం కదా, వాళ్ళ వాళ్ళ ఇష్టం కదా అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ. మరి రష్యా సరిహద్దుల్లోకి తీసుకొచ్చేసి రష్యాను వ్యతిరేకించే శత్రువులను తీసుకొచ్చి సైన్యాన్ని తీసుకొచ్చి రష్యా సరిహద్దులో పెడితే రష్యా ఎందుకు ఒప్పుకుంటుంది అనేది రష్యా వైపు నుంచి చూసినప్పుడు పాయింట్ ఆఫ్ వ్యూ.
ఓకే.
జియో పాలిటిక్స్లో ఈ దేశమే కరెక్టు, ఈ పాయింటే రైటు అంటానికి ఏముండదు.
ఓకే.
ఎవరి వైపు చూసినప్పుడు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ కనపడతా ఉంటుంది.
ఇంకొకటి అన్న, జీ సెవెన్ దేశాలు ఇక్కడ ఇజ్రాయెల్కి పూర్తి మద్దతును ప్రకటించాయి. ఇరాన్ను అంతం చేయండి అని చెప్పేసి జీ సెవెన్ దేశాలు ఇజ్రాయెల్కి పూర్తిగా మద్దతు ప్రకటించాయి. అదే సమయంలో అది మీరు డిఫెండ్ చేసుకోవచ్చు చెప్పేసి ఇరాన్కు కూడా స్వేచ్ఛను కల్పిస్తున్నాయి. దాన్ని ఎలా చూడాలన్న?
ఎస్, వాస్తవానికి ఏంటంటే జీ సెవెన్ దేశాలు ఇజ్రాయెల్ సపోర్ట్ చేయడానికి ఉన్న ప్రధానమైనటువంటి కారణం ఇరాన్ అణువ పరీక్షలు చేస్తుంది.
ఎస్.
ఆ అణు పరీక్షలు అనేటువంటిది నిషిద్ధం. కొత్తగా గతంలో తయారు చేసుకున్నటువంటి తప్ప కొత్తగా అణు పరీక్ష నిర్వహించడానికి కానీ అణుబాంబులు తయారు చేయడానికి కానీ లేదు.
ఓకే.
కానీ ఆంక్షను ఉల్లంఘించి ప్రపంచంలో చేసేవాడు ఒకే ఒక్కడు నార్త్ కొరియా వాడు. నార్త్ కొరియా వాడికి ఎవరి నిబంధనలు సంబంధం లేదు.
Kim Jong Un.
Kim Jong Kim Jong Un సొంత నిబంధన మాత్రమే పాటిస్తాడు. ఆ నార్త్ కొరియా వాడిని సరే ఎవరు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అతనితో పెట్టుకుంటే అతను ఎవరి మీద అనుభవం వేస్తారో కూడా తెలియదు కాబట్టి అతన్ని అందరూ చూస్తున్నట్టే పోతారు. ఇప్పుడు ఇరాన్ అదే అదే రకమైన ప్రయత్నాన్ని చేయబోతుంది అనేటువంటిది ఇజ్రాయెల్ ఆరోపణ, జీ సెవెన్ దేశాల ఆరోపణ, అమెరికా ఆరోపణ, అనేక దేశాల ఆరోపణ.
ఇక్కడ బెంజమిన్ నెతన్యాహు వ్యూహం ఏంటన్నా అంటే నిన్న ట్రంప్ని ఈ గొడవలోకి లాగాడు. అదే అది తటస్థంగా ఉంది, అమెరికా రెండు దేశాలకి సపోర్ట్ చేస్తున్నట్టే చేస్తుంది, ఉపసంహరించుకుంటుంది. కానీ ఇక్కడ బెంజమిన్ నెతన్యాహు ప్లాన్ వేరే విధంగా ఉంది. ఇక్కడ ట్రంప్ పైన దాడి చేస్తుంది, ట్రంప్ను అంతం చేయడానికి ఇరాన్ చూస్తుంది. దీనికి ఉదాహరణలుగా ఆయన చెప్పాడు, రెండు వేల అంటే ఏదైతే ట్రంప్ ప్రచార కార్యక్రమంలో రెండు సార్లు గాయపడటం జరిగిందో అది ఇరాన్ ఫ్రాన్సీలే చేశాయని చెప్పేసి బెంజమిన్ నెతన్యాహు క్లియర్గా దాన్ని ఒక అంతర్జాతీయ మీడియాకి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చేశాడు. దానిపైన ట్రంప్ స్పందించలేదు.
అంటే దేంటో
కానీ అమెరికాని ఈ దీంట్లోకి లాగటాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ట్రంప్కైనా మోడీకైనా ఈ ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ నెతన్యాహుకైనా ఉన్నటువంటి కామన్ థియరీ ఏంటి అంటే, ఒక ఒక లక్షణం ఏంటి అంటే వాళ్ళ జాతీయవాద నాయకులు, వాళ్ళ దేశంలో ఉన్నటువంటి జాతీయవాదానికి వాళ్ళు కట్టుబడి ఉన్నటువంటి నాయకులు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఆ ట్రంప్ జాతీయవాదం ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదంలో ఇజ్రాయెల్ వైపు ఉంటుంది, ఇరాన్దేమో పాలస్తీనా వైపు ఉన్నటువంటి వైఖరి.
ఉమ్, ఓకే. ఉమ్,
కాబట్టి ఈ జాతీయవాద నాయకుడిని అంతమొందించాలని చెప్పేసి ఇప్పుడు టెర్రరిస్ట్ సంస్థలు కావచ్చు, ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఇస్లామిక్ కంట్రీస్గా ఉన్నటువంటి ఇరాన్ లాంటి పాకిస్తాన్ లాంటి దేశాలు కావచ్చు.
ఉమ్, ఉమ్, అవును.
సరే, పాకిస్తాన్ ఏమో అమెరికాతో పెట్టుకోదు, కానీ మిగతా దేశాలు సహజంగానే ఆ ట్రంప్ లాంటి వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
సో ట్రంప్ని చంపడానికి ఇరాన్ గతంలో ప్రయత్నం చేసింది.
ఉమ్,
ఏది ఎన్నికల సమయంలో, ప్రచార సమయంలో ట్రంప్ మీద రెండు సార్లు రెండు సార్లు అటాక్ జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రెండు సార్లు చేసింది ఇరానే అనేటువంటి వాదన ఇప్పుడు ఇజ్రాయెల్ ముందు తీసుకొస్తా ఉంది ఇజ్రాయెల్ ముందు తీసుకొస్తా ఉంది.
అవును అవును. ఉమ్, ఉమ్,
అయితే ఇజ్రాయెల్ వాదన తీసుకొచ్చినా తీసుకురాపోయినా అమెరికా ఇన్వెస్టిగేషన్ టీమ్స్కి తెలుసు అది ఇరానే చేసిందా లేదా అనేటువంటి విషయం.
ఉమ్, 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 ఉమ్,
సరే, అది పక్కన పెట్టేద్దాం. రెండోది, ఇప్పుడు అమెరికా ట్రంప్ వచ్చిన తర్వాత ట్రంప్ అనుకుంటుంది అంటే యుద్ధాలకి అమెరికాను దూరంగా ఉంచాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే యుద్ధాల వల్ల అమెరికా చాలా వ్యయాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది, చాలా డబ్బుని ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
అవును. ఉమ్,
ఇవాళ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా ఉక్రెయిన్కి ఇచ్చిన అనేక ఆయుధాల ఫలితంగా, ఇచ్చినటువంటి డబ్బుల ఫలితంగా చాలా డబ్బుని అమెరికా కోల్పోయింది.
ఉమ్, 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 ఉమ్,
రెండోది, నాటో మీద కూడా అమెరికా చాలా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది.
ఉమ్,
రెండోది, మూడో ప్రపంచం అంతా మూడో ప్రపంచ యుద్ధం అంటూ వస్తే అది అన్ని అన్ని దేశాలకి ఎలాగ నష్టం, అగ్రదేశంగా ఉన్న అమెరికాకి అంత నష్టం, అంతకంతకు నష్టం, ఈ దేశాలకు మించి నష్టం.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి మూడో ప్రపంచ యుద్ధం వైపుగా ప్రపంచం నడిచే అవకాశం ఉంది. కాబట్టి అలా దాంట్లోకి మనం ఏలు పెట్టొద్దు.
ఉమ్, ఓకే.
మనం వన్స్ ఏలు పెట్టామంటే మూడో ప్రపంచ యుద్ధం వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దూరంగా ఉండాలి అని అమెరికా భావిస్తుంది.
సో ఇక్కడ అంటే ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం నేపథ్యంలో ప్రపంచం రెండు వర్గాలుగా చీలిపోబోతుందా అనే ఒక వార్త ఇప్పుడు భయభ్రాంతులకు గురి చేపిస్తా ఉంది. అంటే ఒక రకంగా అమెరికా, భారత్ లాంటి, రష్యా లాంటి దేశాలు, చైనా లాంటి దేశాలు తటస్థంగా వైఖరిస్తున్నప్పుడు కూడా కొంత ఇంటర్నల్గా కొన్ని దేశాల సపోర్ట్ ఇరాన్ కొనటం ఇక్కడ గమనించాల్సిన విషయం. సో దీన్ని ఎలా చూడాలి అంటే ఇరాన్కు ఎందుకు సపోర్ట్ ఇది? ఖచ్చితంగా ఉగ్రవాదుల చర్యలు అని చెప్పేసి కొంత చూస్తున్నాం, కానీ అణ్వాయుధ అణ్వాయుధాన్ని తయారు చేస్తున్నాను ఒక రకంగా, అణ్వాయుధాన్ని తయారు చేసి అమెరికా లాంటి దేశాలకే సవాల్ విసురుతున్న ఇరాన్కి కూడా కొన్ని దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. దాన్ని ఎలా చూడాలి?
అంటే జియో పాలిటిక్స్లో ఎలా ఉంటుందంటే, వాళ్ళు అంటే ఇరాన్ అణుపరీక్షలు చేస్తుందా, ఇరువ ఇరాన్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ని పెంచి పోషిస్తుందా అనేది చూడరు.
ఉమ్, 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 ఓకే.
ఇప్పుడు మన శత్రువు ఎవడు?
ఉమ్, ఓకే.
మనకి ఇజ్రాయెల్ శత్రువు, లేదా మనకి అమెరికా శత్రువు.
ఉమ్.
కాబట్టి ఇరాన్ని సపోర్ట్ చేయాల్సిందని చైనా లాంటి దేశాలు ఆలోచిస్తూ ఉంటాయి.
ఓకే, అంటే బయటకు ప్రకటించకపోయినా ఇంటర్నల్గా వాటికి ఆ సహకారం అందుతూనే ఉంటుంది.
ఇప్పుడు పాకిస్తాన్కి చైనా ఎందుకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది?
ఓకే. ఉమ్,
చైనా చెప్పినట్టు పాకిస్తాన్ ఆడింది కాబట్టి, భారతదేశం ఆడదు కాబట్టి, భారతదేశానికి చైనా వ్యతిరేకం, అందుకని పాకిస్తాన్ సపోర్ట్.
ఉమ్, ఉమ్, అది So okay.
ఇలా ఉంటే రాజకీయాలు అంటుంటే ఇప్పుడు ఉక్రెయిన్కి ఎందుకు America support? Russia ideology, Russia ideology అమెరికాకి నచ్చదు, బ్రిటన్ నచ్చదు.
అంటే ఇప్పుడు
సో రష్యన్ ఐడియాలజీ వీళ్ళకి నచ్చదు కాబట్టి వీళ్ళ మీద యుద్ధం చేసే వాళ్ళంతా వీళ్ళ మిత్రులు అన్నట్టు.
ఓకే.
ఆ పేరుతో ఏం చేస్తారు, ఉక్రెయిన్కి ఆయుధాలు అమ్ముకుంటారు. ఆయుధాలు అమ్ముకుని ఏం చేస్తారు, నీకు ఇన్ని ఆయుధాలు ఇచ్చా, ఇన్ని డబ్బులు ఇచ్చా, కాబట్టి నీ దేశంలో వనరులు నాకు ఇచ్చా అమెరికా తీసుకుంటుంది.
సో ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ఓకే అంటే ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద దేశాలు కూడా శత్రువు యొక్క శత్రువే మనకి మిత్రుడు అనే పాలసీని ఫాలో అవుతున్నాయి.
అమెరికా అదంతా కూడా తెలివి. జియో పాలిటిక్స్లో ఏ దేశం కూడా ఏ యుద్ధంలో తలదూర్చినా నాకేంటి అనే ఆలోచనలో నుంచి తలదూరుస్తారు, నా ప్రయోజనాలు ఏంటి అనే దాంట్లో నుంచే చూస్తారు.
ఓకే.
అంతే తప్ప వాళ్ళకి ఎవరి మీద ప్రత్యేకమైన ప్రేమలతో కాదు, ఎవరి మీద పగలుంటాయి, ప్రేమలు ఉండవు ఇక్కడ, పగలు మాత్రమే ఉంటాయి.
ఓకే.
ఆ పగల కారణంగా మనకి నచ్చినా నచ్చపోయినా ప్రేమలు ప్రకటిస్తూ ఉంటారు అవతలవాడి మీద. సో మన మనకి పగున్నోడి మీద పోరాటం చేస్తున్నోడి మీద పో ప్రేమ ప్రకటిస్తూ ఉంటారు.
సో ఇక్కడ అమెరికా గురించి వచ్చింది కాబట్టి మళ్ళీ ఒక మరొక అంశం మనం టాపిక్ డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ట్రంప్ అంటే పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య కుర్చీలు పడ్డాయి అంటే డిస్కషన్ చేసుకోవడం కోసం మధ్యలో మెయిన్ చైర్ ఏదైనా ఉందంటే నాది, మధ్యవర్తిత్వం వహించినటువంటి హస్తం నాదని చెప్పేసి ట్రంప్ ఏ విధంగా చెప్పుకున్నాడో మొన్న ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యలో కూడా ఆయన అదే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇరాన్కి ఇజ్రాయెల్కి ఇప్పటికీ అవకాశం ఉంది వీళ్ళు చర్చలు చేసుకోవడానికి, నేను మధ్యలోకి ఎంటర్ అయితే దీని సమస్య సమస్య పోతుంది, కానీ వీళ్ళిద్దరు ముందు కొట్టుకోవాలి, కొట్టుకున్న తర్వాత ఎవరి సామర్థ్యం ఏంటో తెలిసిపోద్ది, ఆ తర్వాత మాత్రమే చర్చలు జరగడానికి బాగుంటుందని చెప్పేసి ట్రంప్ అంటాడు.
అదే ట్రంప్ యొక్క ఆలోచన ఏ రకంగా ఉంటుందంటే, రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది, నేను ఉన్నాను అంటాడు, నేను విన్నాను, నేను ఉన్నాను అంటాడు. తర్వాత ఇరాను ఇజ్రాయెల్ యుద్ధం నడుస్తుంది, ఇక నేను విన్నాను నేను ఉన్నాను అంటాడు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం నడుస్తుంది, నేను ఉన్నాను నేను విన్నాను నేను ఉన్నాను అంటాడు. ఇక్కడ ట్రంప్ యొక్క ఆలోచన తీరు ఎలా ఉంటుందంటే, యుద్ధాల మధ్య శాంతి పేరుతో దూరి ఆ దేశాల్లో ఉన్న వనరుల్ని అమెరికాకు అనుకూలంగా ఎలా మార్చుకోవచ్చు.
ఎస్, ఇదే పాయింట్ ఆయన రైజ్ చేయడం జరిగింది. అక్కడ భారత్కి పాకిస్తాన్కి మేము వ్యాపార డీలింగ్స్ని మధ్యలో అడ్డుపెట్టి వారిద్దరిని శాంతి చర్చల దిశగా అడుగులు వేపించాం, ఇదే ట్రిక్ని ఇక్కడ కూడా నేను ఉపయోగిస్తా అంటాడు.
యాక్చువల్గా మళ్ళా మళ్ళా ఖండిస్తున్నాం మనం, భారతీయులుగా ఖండిస్తున్నాం. భారత ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పింది, నీ వ్యాపార భాగస్వామ్యం కోసం మేమేమి చర్చలకు పోలేదు, లేదా యుద్ధాన్ని ముగించలేదు, స్టాప్ చేయలేదు.
ఎస్, అవును.
మేము కేవలం పాకిస్తాన్ మా కాళ్ళ కూర్చుంది కాబట్టి, మోకాళ్ళ మీద కూర్చుంది, కాళ్ళ బేరానికి వచ్చింది కాబట్టి మోకాళ్ళ మీద కూర్చొని అడిగింది కాబట్టి మేము యుద్ధాన్ని స్టాప్ చేసింది తప్ప ట్రంప్ చెప్పాడనో వ్యాపార లావాదేవీల అవసరాల కోసం మేమేమి యుద్ధాన్ని స్టాప్ చేయలేదు అనేది చాలా క్లియర్గా భారతదేశం చెప్పింది.
కాళ్ల బేరానికి వచ్చింది కాబట్టి. ఎస్ ఎస్ అదే మన మన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక్కడ మూదే మూడో దేశం యొక్క లేదు, అంటే మూడో దేశం యొక్క మధ్యవర్తిత్వం భారత్ పాకిస్తాన్ మధ్య లేదు, కేవలం భారత్ పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చింది కాబట్టి మాత్రమే భారత్ ఈ
నిజానికి అక్కడ జరిగింది ఏంటంటే పవన్, పాకిస్తాన్ మూడు రోజులకే చేతులెత్తేసి యుద్ధం చేయలేని పరిస్థితుల్లో మళ్ళీ శరణు వేడుకుంది.
అవును.
మళ్ళీ శరణు వేడుకుంటే సహజంగా పాకిస్తాన్కి ఏమనిపిస్తుంది, మనం మాట మనం శరణు వేడుకున్నా మన మాట భారతదేశం వింటదో వినదో అనే కారణం చేత అమెరికాను కూడా అడిగింది, భారతదేశానికి ఒక మాట చెప్పండి అని.
ఓకే ఓకే రైట్
సరే ట్రంప్ మన అడుగుండొచ్చు, అప్పటికే ఆ పాకిస్తాన్ మనం అడుగుంది కాబట్టి ట్రంప్ మాటికి గౌరవిస్తూ పాకిస్తాన్ ఆల్రెడీ మోకాళ్ళ మీదకి వచ్చింది కాబట్టి యుద్ధం చేయటం అనేది భారతదేశం యొక్క లక్షణం కాదు. మళ్ళీ చెప్తున్నాను, యుద్ధం చేయటం అనేది భారతదేశం యొక్క లక్షణం కాదు.
right right
భారతదేశం మొన్న కూడా యుద్ధాన్ని కోరుకోలే. మనం కేవలం మన మీద కాశ్మీర్లో ఉగ్రదాడి జరగబట్టి ఆ ఉగ్రవాదులు ఎక్కడున్నారా అని మనం చూస్తే మన రా కనిపెట్టి చెప్పింది. ఇప్పుడు మనం ఇజ్రాయెల్ గూఢచార వ్యవస్థ గురించి ఎలా మాట్లాడుకుంటున్నామో మనకు గూఢచార వ్యవస్థ ఉంది రా.
Right right
ఆ రా చెప్పింది ఉగ్రవాద శిబిరాలు ఎక్కడ ఉన్నాయంటే పీఓకేలో ఉన్నాయి, ఉగ్రవాద శిబిరాలు ఇంకా ఎక్కడ ఉన్నాయంటే పాకిస్తాన్లో ఉన్నాయి. సో పాకిస్తాన్లో పీఓకేలో ఉన్న ఉగ్రవాద శిబిరాల మీద మనం దాడికి పోతే వాళ్ళేదో గొప్ప దేశభక్తులు స్వతంత్ర సమరయోధులు అన్నట్టు వాళ్ళ తరపున మన మీద యుద్ధానికి వచ్చింది పాకిస్తాన్.
right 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 okay
యుద్ధానికి వచ్చిన దేశాన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టాం మనం. అంతే తప్ప మనంతట మనం ఎక్కడా యుద్ధానికి కాలు దువ్వలేదు.
right
యుద్ధానికి కాలు దువ్వటం మన మన నైజం కాదు, మన ఆలోచన కాదు.
right
మా అదే మన ఆలోచన అయితే ఈ పాటికి ప్రపంచ పటంలో పాకిస్తాన్ అని ఉండేది కాదు.
ఇంకోటి నా ఫైనల్గా ఇప్పుడు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఎవరైతే ఇరాన్ ప్రెసిడెంట్ ఎవరున్నారో ఇబ్రహీం రైజీ, దాన్ని అంటే అతన్ని అంతం చేస్తే కానీ యుద్ధానికి ముగింపు ఉండదని ప్రకటించిన బెంజమిన్ నెతన్యాహు వాళ్ళ దేశపు అత్యంత బలమైన అంటే ప్రపంచంలోనే అత్యంత బలమైన ఒక గూఢచార సంస్థ పైన వాళ్ళు దాడి చేసి దాన్ని నేలకోల్చడం జరిగింది ఈ రోజు Iran. So Benjamin Netanyahu next step ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? యుద్ధం ముదిరే అవకాశం ఉందా లేదా ఏంటి?
యాక్చువల్గా ఇజ్రాయెల్ తన బ్రాండింగ్గా వాడుకుంటా ఉంటే తన గూఢచార వ్యవస్థను, ఆ బ్రాండింగ్నే ఇప్పుడు ఇరాన్ దెబ్బకొట్టింది.
అవును అవును
ఇరాన్ దెబ్బకొట్టింది అంత చిన్న వ్యవస్థని కాదు, ప్రపంచానికే నా టెక్నాలజీ గొప్ప, ప్రపంచంలోనే నా గూఢచార వ్యవస్థ తోపు అనే లెవెల్లో ప్రమోషన్ ఇచ్చుకున్నటువంటి గూఢచార వ్యవస్థ మీద పోయి ఇరాన్ దాడి
అంటే దాంట్లో ఒక వింగు పైన దాడి చేసింది అంటే ఒక రెక్కని విరిచేసినట్లు డ్రోన్ వ్యవస్థ పైన దాడి చేయటం అంటే గూఢచార వ్యవస్థ పైన.
ఎస్.
Yes
కాబట్టి ఇప్పుడు ఇరాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ అంత తేలిగ్గా తీసుకుంటుంది, అంత ఈజీగా వదిలేస్తాను అనుకోవడానికి లేదు.
right
ఇప్పటికే మనకున్న సమాచారం, అంతున్న సమాచారం మేరకు ఇరాన్ రాజధానిలో క్షిపణుల వర్షం కురుస్తుంది.
okay okay
ఇరానీలకి ఆ నగరాలు విడిచి, దేశం విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు.
yes
దాదాపు ఎనిమిది తొమ్మిది నగరాలు దాదాపుగా ఖాళీ అయిపోయినాయని తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇంకొక ప్రమాదం ఉంది. ఇరానీలు ఇరాన్ దేశాన్ని ఖాళీ చేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? పాకిస్తాన్కి వెళ్ళిపోతున్నారు.
okay
మరి పాకిస్తాన్లో వీళ్ళకి ఏం ట్రైనింగ్ ఇస్తారు? అక్కడికి పోయిన వాళ్ళకి, వలస పోయిన వాళ్ళకి మీ దేశాన్ని విడిచి మీరు రావటానికి ఉన్న కారణం ఏంటి రో? కాబట్టి మీ దేశాన్ని మీరు మళ్ళీ తిరిగి రక్షించుకోవాలంటే, మీ ఆస్తులు మీరు తిరిగి దక్కించుకోవాలంటే మీరు తీవ్రవాదులు కలవండి, ఏ మీరు ఏ దేవుడి కోసం, దేశం కోసం, మీ జీవనం కోసం, మన మతం కోసం ఇలా అలా అలా అని చెప్పేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇదో ప్రమా ఇదో ప్రపంచానికి మరొక ప్రమాదం.
right right రైట్ సో మొత్తానికి ఇరాన్ ఇజ్రాయెల్
ఏది ఏమైనా మనం మనం టీవీ సాక్షిగా అంటే మనం మన ఆలోచన ఏంది అంటే, మన ఐడియాలజీ ఏంటంటే యుద్ధం అనేది ఏ సమస్యకి పరిష్కారం కాదు.
ఎస్ ఖచ్చితంగా
యుద్ధం రకరకాల సమస్యలను ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది.
అంతే.
ఆ సమస్యలు ప్రపంచాన్ని రేపు ఇవాళ కాకపోయినా రేపు, రేపు కాకపోతే కూడా చుట్టుముడతాయి. కాబట్టి శాంతి చర్చల ద్వారా దీన్ని పరిష్కరించుకోగలిగితే చాలా మంచిది అనేటువంటి నా వ్యక్తిగత ఉద్దేశం.
Right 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 thank you.